హలో అండి, welcome to Swathi's twin smiles. ఇవాళ మంచి టేస్టీ అయిన ఆమ్లెట్ అండ్ టమాటా పచ్చడితో మేము ముందుకు వచ్చేసానండి. ముందుగా టమాటాలని తీసుకొని శుభ్రంగా కడుక్కోండి. అలాగే పచ్చిమిర్చి కూడానండి, అన్నీ కలిపి శుభ్రంగా వాష్ చేసుకోండి. తీసుకున్న టమాటాలని ఒక 4 పీసెస్గా కట్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఒక 2 పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నువ్వులను తీసుకొని దూరగా వేయించుకుందామండి. అలా దూరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ క్వాంటిటీలో తీసేసుకోండి. అవి చిటపటమనగానే పక్కకు తీసి పెట్టుకోండి. మళ్ళీ అదే కడాయిలో పల్లీలను కూడా వేయించుకుందామండి. ఈ రెండు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవి కూడా పూర్తిగా దూరగా వేయించుకోండి, తీసి పక్కన పెట్టుకోండి. అదే బనాలీలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి టమాటా పచ్చడి. సో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. తర్వాత 2 ముక్కలుగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకోండి. దసరా వస్తుంది కదండి, షాపింగ్ చేసేసుకున్నారా అండి మీరు? అండ్ బతుకమ్మలు కూడా ఆడుకుంటున్నారు కదండి, మీరు అక్కడికి వెళ్తున్నారని అనుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం వేగాక టమాటాలు కూడా వేసేసుకోండి. అందులోనే కొంచెం పసుపు వేసుకోండి, పావు టీ స్పూన్ దాకా వేసుకోండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఒక 8 వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని వేసేసుకోండి. టమాటా పచ్చడికి వెల్లుల్లి చాలా ఇంపార్టెంట్ అండి, సో ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. 1 స్పూన్ అండ్ 2 స్పూన్స్ జీలకర్ర వేసుకున్నా నో ప్రాబ్లం అండి, టేస్ట్ చాలా బాగుంటుంది జీలకర్ర ఎంత వేసుకున్నా కూడాను. 1 స్పూన్ ఆవాలు కూడా వేసేసుకోండి. కొంచెం మెంతులు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ వేసాక మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. మధ్యలో ఇలా ఓపెన్ చేసి చూస్తుంటే చూడండి ఎంత బాగా ఉడికిపోతున్నాయో. ఒక 2 టైమ్స్ అలా కలిపేసి స్టవ్ ఆర్పేసేయండి. ఉడికిపోయినాయి. అవి చల్లారేలోపు మనం ఆమ్లెట్ వేసుకుందాం రండి. ఇంకా 1 ఎగ్ తీసుకున్నాను, దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను, కొంచెం కారం వేసుకున్నానండి లైట్గా, అండ్ ఉప్పు కూడా వేసుకున్నాను కొంచెం. ఇవన్నీ కలిపి బాగా బీట్ చేశాను. ఇప్పుడు చట్నీ సంగతి చూద్దాం రండి. పల్లీలు మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, అవన్నీ కలిపి మిక్సీ జార్లో తీసేసుకోండి. అవన్నీ ఒక కోర్సులో మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి కూడా తీసేసుకొని వేసేసుకోండి.
దానికి తోడుగా మీకు ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ తీసేసుకోండి. నాకు 1 స్పూన్ సరిపోతుందండి సాల్ట్. సో వేసేసి మిక్సీకి పట్టేసుకున్నాను. చూడండి, ఇలా మిక్సీకి పట్టేసుకున్నానండి పచ్చడిని. ఈ పచ్చడిని బరకగా పట్టుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మామూలుగానే పట్టేశాను, మరీ స్మూత్ పేస్ట్గా పట్టలేదండి. ఇక పచ్చడి రెడీ అయింది కదండి. ఆమ్లెట్ సంగతి ఏందో చూసేద్దానండి. అదే బనానీలో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు చాలా బాగుంటుందండి ఆమ్లెట్లో. అండ్ ఆమ్లెట్ మిశ్రమాన్ని కూడా వేసేసానండి. అదే గుడ్డు మిశ్రమం అండి. ఈ గుడ్డు మిశ్రమంలో మీకు కావాల్సిన స్పైసెస్ వేసుకోవచ్చండి. అండ్ మసాలా కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఇది కాలేలోపు మనం చట్నీని గిన్నెలోకి తీసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఆమ్లెట్ కూడా వన్ సైడ్ కాలింది, ఇంకో సైడ్ టర్న్ చేశాను చూడండి. రెండో వైపు కూడా టర్న్ చేశాను. మంచిగా కాల్చుకుంటేనే బాగుంటుందండి ఇది ఆమ్లెట్. ఫ్లేమ్ అనేది చిన్నగానే పెట్టుకోవాలండి, లేకపోతే ఉడకదు లోపలి వరకు. చిన్నగా అంటే మరీ చిన్నగా పెట్టుకోకండి, మీడియంలో పెట్టుకోండి ఫ్లేమ్. రెండు వైపులా నీట్గా కాల్చేసుకోండి. అదేనండి, బాగా కాలనివ్వండి. చూడండి, రెండు వైపులా మంచిగా కాలిందండి ఈ ఆమ్లెట్. అంతలోపు రైస్ ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నానండి. చూడండి, అన్నం పెట్టేసుకున్నాను అండ్ పచ్చడి కూడా వేసేసుకుంటున్నాను చూడండి. టమాటా పచ్చడి ఆమ్లెట్తో తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడి ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. చూస్తుంటే మీకు కూడా నోరూరిపోతుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం చేయకండి, రెండు చేసేసుకొని లొట్టలు వేసుకుంటూ తినేసేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పెరుగు కూడా చేసుకున్నానండి, కాకపోతే ఇక్కడ నేను పెట్టలేదు. పెరుగు లేకపోతే అసలు మధ్యాహ్నం లంచే పూర్తవ్వదు కదండి. వేడి వేడి అన్నంలోకి టమాటా పచ్చడి కలిపేసుకొని ఆమ్లెట్తో తింటే ఉంటుంది చూడండి, అబ్బా కిక్కే వేరప్ప. మీరు కూడా ఈ డిన్నర్కి ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.